నమస్కారం, జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్లో విడుదలైన తాజా ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇది కాంట్రాక్ట్ మరియు అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేయబోయే వివిధ పోస్టులకు సంబంధించిన ముఖ్యమైన ప్రకటన. కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్ జిల్లాకు చెందిన అర్హులైన అభ్యర్థి అయితే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఉద్యోగాల వారీగా వివరాలు. కంప్యూటర్ ప్రోగ్రామర్ ఖాళీల సంఖ్య 2. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 34,580. విద్యార్హతలు బీఈ బీటెక్ ఎన్ఐటి లేదా సిఎస్ లేదా ఎంసీఏ లేదా కంప్యూటర్ సైన్స్, ఐటీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ మరియు ప్రభుత్వ, ప్రైవేట్ రంగంలో కంప్యూటర్ ప్రోగ్రామర్గా కనీసం 3 సంవత్సరాల అనుభవం ఉండాలి. ఫిజికల్ ఎడ్యుకేషన్ ట్రైనర్ ఖాళీల సంఖ్య 1. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 40,970. విద్యార్హతలు గుర్తింపు పొందిన సంస్థ నుండి ఫిజికల్ ఎడ్యుకేషన్లో డిప్లొమా లేదా డిగ్రీ. ఎలక్ట్రికల్ హెల్పర్ ఖాళీల సంఖ్య 3. నియామక విధానం అవుట్ సోర్సింగ్. జీతం 15,000. విద్యార్హతలు గుర్తింపు పొందిన బోర్డు నుండి 10వ తరగతి లేదా దానికి సమానమైన ఉత్తీర్ణత మరియు ఎలక్ట్రికల్ పనిలో 1 సంవత్సరం అనుభవం ఉండాలి. మార్చురీ అటెండెంట్ ఖాళీల సంఖ్య 1. నియామక విధానం అవుట్ సోర్సింగ్. జీతం 15,000. విద్యార్హతలు గుర్తింపు పొందిన బోర్డు నుండి 10వ తరగతి లేదా దానికి సమానమైన ఉత్తీర్ణత కలిగి ఉండాలి. ఆఫీస్ సబార్డినేట్ ఖాళీల సంఖ్య 22. నియామక విధానం అవుట్ సోర్సింగ్. జీతం 15,000. విద్యార్హతలు గుర్తింపు పొందిన బోర్డు నుండి 10వ తరగతి లేదా దానికి సమానమైన ఉత్తీర్ణత కలిగి ఉండాలి. అనస్థీషియా టెక్నీషియన్ ఖాళీల సంఖ్య 1. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 34,580. విద్యార్హతలు సైన్స్ గ్రూప్తో ఇంటర్మీడియట్ మరియు అనస్థీషియా టెక్నీషియన్లో 2 సంవత్సరాల డిప్లొమా కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో నమోదు అయి ఉండాలి. Cardiology technician ఖాళీల సంఖ్య 3. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 37,640. విద్యార్హతలు: గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి BSc degree మరియు గుర్తింపు పొందిన సంస్థ నుండి కార్డియాలజీ టెక్నీషియన్లో 2 సంవత్సరాల డిప్లొమా లేదా ఎలక్ట్రోకార్డియోగ్రఫీలో 2 సంవత్సరాల డిప్లొమా లేదా గుర్తింపు పొందిన సంస్థ నుండి BSc cardiovascular technology. Andhra Pradesh paramedical బోర్డులో నమోదు అయి ఉండాలి. ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్. ఖాళీల సంఖ్య 25. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 32,670. విద్యార్హతలు: ఇంటర్మీడియట్ లేదా దానికి సమానమైన విద్యార్హత కలిగి ఉండాలి. భారతదేశంలోని గుర్తింపు పొందిన సంస్థ నుండి BSc emergency medical technology, BSc emergency medical services technology EMST కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో నమోదు అయి ఉండాలి. ల్యాబ్ టెక్నీషియన్. ఖాళీల సంఖ్య 1. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 32,670. విద్యార్హతలు: DMLT లేదా BSc MLT కలిగి ఉండాలి. ఒకవేళ ఇంటర్మీడియట్ వొకేషనల్తో ప్రభుత్వ ఆసుపత్రులలో ఒక సంవత్సరం అప్రెంటిస్షిప్ చేసి ఉంటే DMLT మరియు BSc MLT రెండు కలిగి ఉన్న అభ్యర్థుల విషయంలో పైన పేర్కొన్న వాటిలో దేనిలో ఎక్కువ శాతం మార్కులు ఉంటే అది పరిగణించబడుతుంది. ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో నమోదు అయి ఉండాలి. నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్. ఖాళీల సంఖ్య 1. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 34,580. విద్యార్హతలు: ITCSECEలో BE BTech లేదా MCA లేదా కంప్యూటర్ సైన్స్, ఐటీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ మరియు అనుభవం: ప్రభుత్వ, ప్రైవేట్ రంగంలో సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్గా కనీసం 3 సంవత్సరాల అనుభవం. ఆపరేషన్ థియేటర్ టెక్నీషియన్. ఖాళీల సంఖ్య 1. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 23,120. విద్యార్హతలు: medical sterilization management and operation theatre టెక్నీషియన్లో diploma కలిగి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ పారామెడికల్ బోర్డులో నమోదు అయి ఉండాలి. సైకియాట్రిక్ సోషల్ వర్కర్. ఖాళీల సంఖ్య 2. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 38,720.
విద్యార్హతలు: మెడికల్ సైకియాట్రిక్ సోషల్ వర్క్లో MA, MSW degree, MPhil psychiatric social work, PhD. Speech therapist. ఖాళీల సంఖ్య 1. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 40,970. విద్యార్హతలు: గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి బ్యాచిలర్ డిగ్రీ మరియు గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి స్పీచ్ థెరపీలో డిప్లొమా లేదా స్పీచ్ థెరపీలో సర్టిఫికేట్ కలిగి ఉండాలి. System administrator. ఖాళీల సంఖ్య 1. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 34,580. విద్యార్హతలు: ఐటీసీఎస్ఈసిఈలో బీఈ బీటెక్ లేదా ఎంసీఏ లేదా కంప్యూటర్ సైన్స్, ఐటీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ మరియు అనుభవం: ప్రభుత్వ, ప్రైవేట్ రంగంలో సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్గా కనీసం 3 సంవత్సరాల అనుభవం. జనరల్ డ్యూటీ అటెండెంట్. ఖాళీల సంఖ్య 9. నియామక విధానం అవుట్ సోర్సింగ్. జీతం 15,000. విద్యార్హతలు: గుర్తింపు పొందిన బోర్డు నుండి 10వ తరగతి లేదా దానికి సమానమైన ఉత్తీర్ణత కలిగి ఉండాలి. స్టోర్ అటెండెంట్. ఖాళీల సంఖ్య 2. నియామక విధానం అవుట్ సోర్సింగ్. జీతం 15,000. విద్యార్హతలు: గుర్తింపు పొందిన బోర్డు నుండి 10వ తరగతి లేదా దానికి సమానమైన ఉత్తీర్ణత కలిగి ఉండాలి. చైల్డ్ సైకాలజిస్ట్. ఖాళీల సంఖ్య 1. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 54,060. విద్యార్హతలు: గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి ఎంఏ సైకాలజీ మరియు PG diploma in child psychology and family relations, MPhil psychology. Breaking news. మరిన్ని వివరాలు చూసే ముందు ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు చూపబడిన ఉద్యోగాలన్నిటికీ పూర్వపు తూర్పుగోదావరి జిల్లా వారు మాత్రమే అర్హులు. మీరు ఒకవేళ వేరే జిల్లాల వారు అయి ఉంటే మీ జిల్లాకి చెందిన వీడియోలు మన ఛానల్ ఉన్న వీడియో చూడవచ్చు, లేదా మా ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్ను చూడండి. ప్రస్తుతానికి కడప జిల్లా మరియు చిత్తూరు జిల్లాల వారికి ఉన్న అవకాశాల కొరకు పైన I button click చేయండి. క్లినికల్ సైకాలజిస్ట్. ఖాళీల సంఖ్య 1. నియామక విధానం కాంట్రాక్ట్. జీతం 54,060. విద్యార్హతలు: ఎంఏ సైకాలజీ మరియు PG diploma in medical social psychology, MPhil in medical and social psychology, MPhil in clinical psychology, MPhil in mental health and social psychology. Lab attendant. ఖాళీల సంఖ్య 1. నియామక విధానం అవుట్ సోర్సింగ్. జీతం 15,000.
విద్యార్హతలు: గుర్తింపు పొందిన బోర్డు నుండి 10వ తరగతి లేదా దానికి సమానమైన ఉత్తీర్ణత కలిగి ఉండాలి. AP Board of Inter Education నిర్వహించిన ల్యాబ్ అటెండెంట్ కోర్సు లేదా ఇంటర్మీడియట్ వొకేషనల్ కోర్సు లేదా ఏపీ ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన ఏదైనా ఇతర సంస్థ నిర్వహించిన కోర్సు కలిగి ఉండాలి. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ తేదీ ఏప్రిల్ 30, 2025. దరఖాస్తులు స్వీకరించబడే తేదీలు మే 1, 2025 నుండి ప్రారంభం. దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీ మే 12, 2025 సాయంత్రం 4 గంటల వరకు. దరఖాస్తుల పరిశీలన చివరి తేదీ మే 27, 2025. తాత్కాలిక జాబితా ప్రదర్శన మరియు అభ్యంతరాల స్వీకరణ మే 29, 2025. అభ్యంతరాలను స్వీకరించడానికి చివరి తేదీ మే 31, 2025 సాయంత్రం 4 గంటల వరకు. తుది మెరిట్ జాబితా ప్రదర్శన జూన్ 10, 2025. తుది ఎంపిక జాబితా ప్రదర్శన జూన్ 13, 2025. కౌన్సిలింగ్ మరియు నియామక ఉత్తర్వుల జారీ జూన్ 16, 2025. దరఖాస్తు ఎలా చేయాలి? దరఖాస్తు విధానం పూర్తిగా ఆఫ్లైన్ ద్వారా ఉంటుంది. దరఖాస్తు ఫారం డిస్క్రిప్షన్ నుంచి డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా నింపిన దరఖాస్తులను డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన అడ్రస్ నందు సమర్పించాలి. దరఖాస్తులను సమర్పించేటప్పుడు స్వీకరించిన అధికారి నుండి రసీదు తీసుకోవడం తప్పనిసరి. చివరి నిమిషంలో రద్దీని నివారించడానికి వీలైనంత త్వరగా దరఖాస్తు చేసుకోవాలని సూచించబడింది. పోస్ట్ లేదా కొరియర్ ద్వారా పంపిన దరఖాస్తులు స్వీకరించబడవు. Selection process. దరఖాస్తుల స్వీకరణ. అర్హులైన అభ్యర్థుల నుండి ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తులను స్వీకరిస్తారు. దరఖాస్తులను నేరుగా కార్యాలయంలో అందజేయాలి. పోస్ట్ లేదా కొరియర్ ద్వారా పంపిన దరఖాస్తులను పరిగణనలోకి తీసుకోరు. దరఖాస్తుల పరిశీలన. స్వీకరించిన దరఖాస్తులను అధికారులు పరిశీలిస్తారు. అసంపూర్ణంగా లేదా తప్పుగా నింపిన దరఖాస్తులను తిరస్కరించే అవకాశం ఉంది. తాత్కాలిక జాబితా ప్రదర్శన. అర్హులైన అభ్యర్థులతో కూడిన తాత్కాలిక జాబితాను ప్రకటిస్తారు. ఈ జాబితాపై అభ్యంతరాలు ఉంటే స్వీకరిస్తారు. తుది మెరిట్ జాబితా తయారీ. అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకుని తుది మెరిట్ జాబితాను తయారు చేస్తారు. తుది ఎంపిక జాబితా ప్రదర్శన. మెరిట్ ఆధారంగా తుది ఎంపిక జాబితాను ప్రకటిస్తారు.
కౌన్సిలింగ్ మరియు నియామక ఉత్తర్వులు. ఎంపికైన అభ్యర్థులకు కౌన్సిలింగ్ నిర్వహించి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు. అవసరమైన సర్టిఫికెట్లు: ఎస్ఎస్సి లేదా తత్సమాన సర్టిఫికేట్, సంబంధిత పోస్టులకు సూచించిన విద్యార్హతల ఉత్తీర్ణత పత్రాలు, అర్హత పరీక్ష యొక్క అన్ని సంవత్సరాల మార్కుల మెమోలు లేదా దానికి సమానమైనవి, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, 5 నుండి 10 తరగతి వరకు అభ్యర్థి చదివిన పాఠశాల నుండి స్టడీ సర్టిఫికేట్లు. తెలంగాణ నుండి వలస వచ్చిన అభ్యర్థులు స్థానిక అభ్యర్థిత్వం సర్టిఫికేట్ను సమర్పించాలి. చెల్లుబాటు అయ్యే కుల ధృవీకరణ పత్రం. EWS కేటగిరీకి చెందిన అభ్యర్థులు తాజా EWS certificate సమర్పించాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ గౌరవ వేతన సేవ కోసం వెయిటేజీ క్లెయిమ్ చేసే అభ్యర్థులు సంబంధిత నియంత్రణ అధికారి నుండి సర్వీస్ సర్టిఫికేట్ సమర్పించాలి. ఇతర సంబంధిత సర్టిఫికెట్లు ఏమైనా ఉంటే. ముఖ్యమైన విషయాలు: అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే పోస్టుకు అన్ని విధాలా అర్హులో కాదో సరిచూసుకోవాలి. తప్పుడు సమాచారం ఇచ్చిన లేదా తప్పుడు ధృవీకరణ చేసిన లేదా ఏదైనా సమాచారం దాచిపెట్టిన అభ్యర్థిని నియామక ప్రక్రియ నుండి తొలగించవచ్చు. దరఖాస్తు స్వీకరణ లేదా తిరస్కరణ, కౌన్సిలింగ్ నిర్వహణ మరియు ఎంపికకు సంబంధించిన అన్ని విషయాలలో శాఖ తీసుకునే నిర్ణయమే అంతిమం. నోటిఫికేషన్లో పేర్కొన్న నిబంధనలు మరియు షరతులకు లోబడి అర్హులైన అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.